Bahujan Times స్వాగతం. కర్నూలు జిల్లా హొళగుంద మండలంలో ఎల్లార్తిలో షేక్షావలి శేషావలి దర్గాను దర్శించుకున్నారు ఆలూరు నియోజకవర్గం సమన్వయకర్త బుసినే విరూపాక్షి. ఈ సందర్భంగా విరూపాక్షి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తనను నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించినందుకు ఎల్లార్తి షేక్షావలి షాషావలి దర్గాను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఫస్ట్ టైం మనకి ఆలూరు కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ ఇచ్చినాక మన షేక్షావలి తాతని దర్శించుకునేకి వచ్చినాము. ఎందుకంటే ఆయన మన వాళ్ళ ఆశీస్సులు ఉంటేనే మనము, వాళ్ళ దేవుళ్ళేనే మనం లేము. అందుకోసం ఫస్ట్ మొన్న మాల మల్లేశ్వర స్వామిని దర్శించుకున్నాము. ఈరోజు షేక్షావలి తాతని దర్శించుకోనికి వచ్చినాము. మనకి వచ్చినాము ఈరోజు. అదేవిధంగా నాకు ఈరోజు మన ఎల్లార్తికి వచ్చిన దానికి మన పెద్దలు, నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున వచ్చి రిసీవ్ చేసుకునే దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అందరూ కార్యకర్తలు ఏందే మన నాయకులు లేడు, నాయకులు నాయకులు కార్యకర్తలు ఉంటేనే నాయకులు ఉంటేనే ఒక నాయకుడు అవుతాడు. అందుకోసము ఈరోజు ఇంత పెద్దన వచ్చిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన జగనన్న మన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫల ఫలాలు అందాలని అందిస్తున్నాడు. పార్టీలకు అతీతంగా ఏ ఆయన ఫస్ట్ సీఎం అయినతోనే ఏ పార్టీ ఏదైనా నాకు ఓటు వేయకున్నా వాళ్ళు కానీ ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అందాలా అనే విధంగా ఆ రోజు నినాదం చేసినారు. అదేవిధంగా ఆయన సంక్షేమ పథకాలు మనకి టీ టీడీపీ అనొద్దు, జనసేన వద్దు, బీజేపీ అనొద్దు, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తే ఈరోజు మన జగనన్న ఎన్నో రెండు లక్షల యాభై ఏడు కోట్లు వేసిన దానికి ఈరోజు ప్రజలందరూ రెండు వేల ఇరవై నాలుగు జగనన్న సీఎం చేసుకోవాలనే విధంగా ప్రజలంతా ఉత్సాహంతో ఉన్నారు. ఎప్పుడు వస్తుంది ఎలక్షన్, ఎప్పుడెప్పుడు మనకు జగనన్న ఓటేయాలనే విధంగా ఉన్నారు. అందుకోసం నాకు మనకి మన ఆలూరు కాన్స్టిట్యున్సీకి నాకు సమన్వయకర్తగా ఇచ్చి, అదేవిధంగా మన కార్మిక శాఖ మంత్రి జయరామన్ సార్ జయరామన్ మామ గారికి ఎంపీగా ఇచ్చినారు. ఇద్దరిని కూర్చోపెట్టి ఆ రోజు మీరు నేను వాల్మీకులకి ఇద్దరికి ఇస్తున్నాను, మీరంతా ఖచ్చితంగా బాగా మీరు జిల్లాలోనే బాగా అందరినీ కలుపుకొని పోయి ప్రతి ఒక్క నాయకుని కలుపుకొని పోయి మీరు అందరూ సమానంగా చూసుకుంటూ మీరు ఇద్దరు పోయి కలిసిమెలిసి చేసుకోవాలనే విధంగా సీఎం సార్ చెప్పినాడు. అదేవిధంగా మేము అందరం ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుల్ని, ప్రతి ఒక్కరిని అందరూ కలుపుకొని ఇంటికి పోయి వాళ్ళకి ఏం సమస్య అడిగి తెలుసుకొని ఖచ్చితంగా నేను కలుపుకొని పోతాను. ఎందుకంటే మన కార్యకర్తలు మన నాయకులు ఉంటేనే మనము. అందుకోసమే ఈరోజు ఎవరైనా కానీ మీరు ఏమన్నా మీ సమస్య ఉంటే ఖచ్చితంగా నా నా దృష్టి తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తాను. అదేవిధంగా ఎవరైనా కార్యకర్త అడిగినా కానీ కార్యకర్తలు ఎవరైనా మన వాళ్ళు అడిగినా కానీ చెప్పండి నాకు, ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి పోతాను నేను. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ సమస్య తెలుసుకొని ఖచ్చితంగా నేను వాళ్ళకి న్యాయం చేసే విధంగా నేను చేస్తాను. మీరు ఏమన్నా కానీ ఏం చెప్ ఏం మొగమాటం లేకుండా సమస్యలు ఏమన్నా చెప్పండి. ఖచ్చితంగా మనకి ఏదైనా కానీ మన ఆకాంక్ష అంతా డెవలప్మెంటే. ఏదైనా కానీ మనకి చాలా మనకి మన కాన్స్టిట్యూన్సీలో ఉండేదంతా నీట్ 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 ఇదే తాగునీటి సమస్య ఎక్కువ ఉంది. చాలా మంది ఎవరు చూసిన తాగునీటి సమస్య చెప్తున్నారు. అన్ని ఊర్ల గ్రామాలు అదే ఉంది. అదే ఒకటి. ఇంకోటి
రోడ్డు.
రోడ్లు రోడ్లది నేను మొన్ననే చెప్పాను మా సీఎం సార్ గారికి, సార్ మాకి మన కాన్స్టిట్యూన్సీలోన నీటి సమస్య, రోడ్ల సమస్య చాలా ఎక్కువ ఉంది సార్ అని చెప్పాను. సరే నేను నేను ఖచ్చితంగా దాన్ని చూసుకుంటాను. ఫస్ట్ నువ్వు తిరిగి అంత నువ్వు హామీ ఇచ్చుకో.